Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి ఆయన పరిశుద్ధ వాక్యమును తీసుకొని వచ్చిన పరిశుద్ధుడికి కృతజ్ఞతాస్తోత్రములు చెల్లించి ఆ వాక్యం అందుకొని ఆశీర్వదించబడదాం. ఆ వాక్యం ఏదై ఉందంటే లూకా సువార్త 21వ అధ్యాయము 28వ వచనమును దేవుడు వాగ్దానముగా మనకు అనుగ్రహిస్తున్నాడు. ఆ వాక్యం ఏదై ఉందంటే, ఇవి జరగనారంభించినప్పుడు మీరు ధైర్యము తెచ్చుకొని మీ తలలెత్తుకొనుడి, మీ విడుదల సమీపించుచున్నదనెను. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. విడుదల, విడుదల వచ్చేసింది ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి. విడుదలనిచ్చిన కార్యమును త్వరలో నువ్వు చూడబోతున్నావు. దేవుడి నామము నీ ద్వారా మహిమపరచబడబోతున్నది. కాబట్టి నువ్వు తెచ్చుకోవాల్సిందేంటిది? ధైర్యము తెచ్చుకొని మీ తలలెత్తుకొనుడి. ప్రియ బిడ్డ, దేవుని బిడ్డ, నువ్వు ఏ విషయంలో తలదించుకొని నిలబడ్డావేమో, ఈరోజు నిన్ను పలకరించే వాళ్ళు లేరు, నిన్ను ఆదరించే వాళ్ళు లేరు, ప్రేమతో నీ దగ్గరికి వచ్చి నీతో మాట్లాడే వాళ్ళు లేదేమో. కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడమ్మా. సజీవమైన దేవుడు ఉన్నాడమ్మా. నిజంగా కొన్ని కొన్ని విషయాల్లో మనం కృంగిపోతున్నప్పుడు ఏది వద్దు ప్రభా, నాకు నువ్వు ఉంటే చాలు నాకు, ఎందుకంటే నన్ను పంపించింది నువ్వు, వచ్చినప్పుడు నేను ఒక్కదాన్నే వచ్చా, తిరిగి నేను ఒక్కదాన్నే నీ యొద్దకు రాబోతున్నానయ్యా. ఈ మధ్యలో ఉన్న ఈ బంధాలను గురించి నేను మాత్రమే ఎందుకు మొరపెట్టాలా, నేను మాత్రమే ఎందుకు ఎదురు చూడాలా, ఏం అవతలాలకు ఉండదా, నాకు కూడా కావాలి అని. మరి వాళ్ళకి లేనప్పుడు నేను ఎంతకాలం నేను మొరపెడతానయ్యా, వద్దు తండ్రి, నీ ప్రేమ నిజమైనది అని అన్నావు, ధైర్యం తెచ్చుకొని తలలెత్తుకొనండి అని అన్నావు. ఇన్ని నువ్వు చేసేటప్పుడు ఎందుకయ్యా వ్యర్థమైన సమయాన్ని లోకంలో నేను గడపడమని అనుకుంటే దేవుని బిడ్డ నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకే ఆయన చెప్తున్న మాట, మీరు ధైర్యము తెచ్చుకొని మీ తలలెత్తుకొనుడి, మీ విడుదల సమీపించుచున్నదనెను. ఆమేన్, హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, నీకు విడుదల సమయం వచ్చేసిందమ్మా, నీకు విడుదల వచ్చేసిందమ్మా. నీ బాధలు, నీ కన్నీళ్ళు, నీ కృంగుబాటు, నీ వేదన, నీ బలహీనతలకు అన్నిటికీ సమయం వచ్చేసింది. దేవుడు విడుదలని ఇవ్వబోతున్నాడు. అందుకే నువ్వేం చేయాలా? ధైర్యము తెచ్చుకొని మీ తలలెత్తుకొని దేవుని సన్నిధిలో నిలబడండి. నువ్వు ఇంకా కృంగిన దానవు కాదు, నువ్వు ఇంకా కృంగిపోయిన వాడవు కాదు, నువ్వు ఇంకా అవమానం పొందుకుంటే దానివి కాదు, నువ్వు ఇంకా ఆదరణ లేని దానివి కాదు, లేని వాడవు కాదు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సహోదరుడా, నీ ఇంటికొచ్చి దేవుడు ఈరోజు నీ భుజము తట్టి నీతో మాట్లాడుతున్నా. నీ ఎదుట ఉన్న యేసయ్యను గమనించు, నీతో మాట్లాడుతున్న దేవుణ్ణి గమనించు. నువ్వు నిన్ను ధైర్యపరుస్తున్న తండ్రి పాదాలు చుట్టుకొని యాకోబులాగా, దేవా నన్ను వెదికి వచ్చి నాతో మాట్లాడుతున్నావయ్యా, నిన్ను విడిచిపెట్టను తండ్రి అని పెనుగులాడగలిగిన శక్తి బలం నీకుందా? విశ్వాసం ఉందా? అందుకే నీతో మాట్లాడుతున్నాడు దేవుడు. మీరు ధైర్యము తెచ్చుకొని మీ తలలు ఎత్తుకొనండి. ఎందుకు? నీవు ఉన్న సమస్యలో కృంగిపోతున్నావేమో, ధైర్యం తెచ్చుకోమంటున్నాడు. రెండవదిగా నువ్వు తల ఎత్తి నిలబడు, మీ తలలెత్తు. ఇది మొదలుకొని కృంగిపోయిన మిమ్మల్ని నేను ఇంకా కృంగదీసే స్థితిలో పెట్టను. నేను మీ తలలెత్తి నన్ను స్తుతించి ఘనపరిచి నా సాక్షులుగా నిలిచి నన్ను మహిమపరిచే సమయం మీకు రాబోతుంది. విడుదల మీకు సమీపించుచున్నదే అని అన్నాడండి దేవుడు. వావ్, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యకు చాలా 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 వందనాలండి. ఇటువంటి సజీవమైన దేవుణ్ణి ప్రకటిస్తున్నా నాకు ఇచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి ఆ సర్వోన్నతుడికే కృతజ్ఞతలు. నువ్వు నేను మనం కూడా చెప్పగలం కదండి ఈ మాట. అందుకే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, మీరు ధైర్యము తెచ్చుకొనుడి, మీ తలలు ఎత్తుకొనుడి. ఎందుకు కృంగిపోతున్నావు బేటా? ఎందుకు కృంగిపోతున్నావు నాన్న? నేనున్నాను కదా నీకు, నీ కొరకు ప్రాణం పెట్టాను, నీ సమస్య నేను తీర్చలేనా? నీ కొరకు నా సమస్తాన్ని వెచ్చించాను కదా, నీ ఉన్న స్థితిలో నిన్ను నేను లేవనెత్తలేనా? నీ కొరకు నేను సిలువలో దరిద్రుడనయ్యాను కదా, దేనికి? నిన్ను ఐశ్వర్యవంతులుగా మార్చడానికే కదా ఇన్ని చేసిన నేను. నువ్వు అడుగుతున్న ఈ కార్యంలో నీ తల ఎత్తలేనా? కాబట్టి నీకు రావాల్సిందేంటిది? ధైర్యం తెచ్చుకో. నువ్వు ధైర్యం తెచ్చుకొని తలలెత్తుకొని నువ్వు నిలబడ్డ క్షణములో విడుదల నీకు సమీపముగా ఉంది. ప్రియ సహోదరుడా, సహోదరి, ప్రియ దేవుని బిడ్డ, ఆత్మీయులారా, దైవజనుడా, నువ్వు ఈరోజు విడుదలకు నీకు సమీపంగా ఉంది. దాన్ని నువ్వు చూడాలనుకుంటే ధైర్యంగా నిలబడు, ధైర్యం తెచ్చుకో. ధైర్యంగా, దేవా నా సమయం అంతా అయిపోయింది ప్రభా, ఇంకా ఇక్కడ నుంచి నా విడుదల ఆశీర్వాదమును మాత్రమే నేను చూడబోతున్నాను నా తండ్రి. ఆ విడుదలలో నిన్ను నేను మహిమపరచబోతున్నా. ఇంక ఇక్కడ నుంచి నా తల ఎత్తుతున్నావు నా తండ్రి, నీకు స్తోత్రమయ్యా అని కృతజ్ఞతలు మాత్రం చెప్పండి, స్తుతులు మాత్రమే చెల్లించి ఆ మహోన్నతుని గణపరుద్దాం. ఇటు కృప ఈ వాగ్దానం ఇచ్చిన సర్వోన్నతుడికి స్తోత్రములు చెల్లిస్తూ దేవుడు ఇచ్చిన ఈ కృప మనకందరికీ తోడై ఉండి ఆయన రాకడ వరకు కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.